పెన్ క్యాప్కి హోల్ ఎందుకు ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? మనమందరం పెన్ ఇంక్ బయటికి రాకుండా ఉండడానికి ఆ హోల్ ఉంది అని అనుకుంటాం. కానీ దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉంది. చిన్నపిల్లలు పొరపాటున క్యాప్ని మింగేసినా వాళ్ళకి ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అదే దానికి హోల్ ఉండడం వల్ల ఊపిరి తీసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ అది బయటకు తీసేంత వరకు ఆ హోల్ నుంచి శ్వాస తీసుకుంటూ ఉంటారు. దీనివల్లే పెన్ క్యాప్కి హోల్స్ ఉంటాయి. మనం తినే చిప్స్లో ఎయిర్ ఎందుకు ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? కంపెనీ మనల్ని మోసం చేస్తుందని అనుకుంటాం. కానీ అందులో ఉండేది నైట్రోజన్ గ్యాస్. అది ఎందుకంటే చిప్స్ మెత్తబడకుండా ఉండడానికి మరియు క్రిస్పీగా ఉండడానికి, అలాగే ట్రాన్స్పోర్టేషన్లో విరగకుండా ఉండడానికి వాడతారు. మనం డైలీ వాడే గ్యాస్ సిలిండర్లో ఎల్పిజికి అసలు వాసన ఉండదని తెలుసా? కానీ మనం గ్యాస్ లీకేజ్ని గుర్తించడానికి దాంట్లో కెమికల్ కలుపుతారు. అందుకే లీక్ అయ్యేటప్పుడు మనకు వాసన వస్తుంది. కాలేజ్ బస్సులు మరియు స్కూల్ బస్సులు ఎందుకు ఎల్లో కలర్లోనే ఉంటాయని దీని వెనకాల కూడా ఒక రీజన్ ఉంది. మన కళ్ళు పసుపు రంగును 1.25 రేట్లు ఎక్కువగా గుర్తిస్తుంది. దీనివల్లే ఎల్లో బస్ ఫాగ్లో ఉన్న, వర్షంలో ఉన్న మనం దాన్ని ఈజీగా గుర్తుపట్టగలం. జీన్స్ ప్యాంట్కి చిన్న పాకెట్స్ ఉంటాయి. అందులో మనం కాయిన్స్ పెడతాం. కానీ దీన్ని ఎందుకు పెట్టారో తెలుసా? 18th సెంచరీలో కౌబాయ్స్ వాళ్ళ వాచ్ని పెట్టుకోవడానికి ఇది కనిపెట్టారు. వాచ్లు పోయాయి, కానీ పాకెట్ డిజైన్ మాత్రం అలానే ఉండిపోయింది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.